ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. Praise the Lord. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకసారి యెహెజ్కేలు గ్రంథంలో నుంచి నలభై ఏడవ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయం మొదటి వచనం నుంచి పన్నెండు వచనాలు ఈ రాత్రి మనం ధ్యానం చేద్దాం. యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడవ. బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్కను క్రింద నుండి పారుచున్నది. ఈ అనుభవము దేన్ని చూపిస్తుంది అంటే దేవుని వాక్యాన్ని చూపిస్తుంది, దేవుని యొక్క ఆత్మను చూపిస్తుంది. ఇవి ఎక్కడి నుంచి బయలుదేరి వస్తున్నాయి? ఈ ఈ నది ఎక్కడ బయలుదేరింది?
దేవాలయం.
దేవాలయం నుంచి బయలుదేరింది. ఈ దేవాలయంలో బయలుదేరినటువంటి అనుభవము చూడండి, నాలుగో వచనంలో, మూడో వచనంలో ఆ మనుష్యుడు కొలనూలు చేత పట్టుకుని తూర్పు మార్గమున వెళ్ళి వెయ్యి మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు చీలమండలంలోకి వచ్చాయి. హల్లెలూయా, హల్లెలూయా. నీళ్ళు ఎక్కడికి వచ్చినాయండి? ఆ నది నీళ్లు చీలమండలంలో.
చీలమండలో.
ఈ చీలమండలంలో అంటే ఎక్కడికి మనకి తెలుసు కదా, చీలమండలం అంటే కాళ్ళ దగ్గర ఇక్కడ వరకు వచ్చింది.
పాదములకు కొంచెం పై.
బైబిల్ చెబుతుంది, నువ్వు దేవునిలో ఉన్నాను అన్నటువంటి వ్యక్తి కదా, హల్లెలూయా, నేను దేవునిలో ఉన్నాను అన్నటువంటి వ్యక్తి సరిగ్గా నిలబడటం నేర్చుకోవాలి. సరిగ్గా నిలబడే అనుభవము మనకు అవసరం. క్రీస్తులో తరతర క్రీస్తులో రక్షణలో ఎంత నిలబడ్డామో చెబుతుంది. రెండు, నీ మారు మనసు జీవితాన్ని చూపిస్తుంది. ఏం చూపిస్తుంది?
మారు మనసు జీవితం.
మారు మనసు అంటే ఏంటి?
దేవుని దగ్గరగా పాపములు ఒప్పుకొని
మారు మనసు అంటే ఎస్, మరొక మనసు.
పశ్చాత్తాపం పొందుకొని
పాతవి గతించెను, సమస్తము అంటే క్రొత్త మనసు రావడం అనమాట.
క్రొత్తది క్రొత్తది
ఇప్పుడు క్రైస్తవులు ఎప్పుడు కొత్త మనసు రావాలి? క్రైస్తవునికి ఎప్పుడు రావాలి?
ఎప్పుడు
ఆ టైము ఈ టైం అనేది మీరు ఎన్నాళ్ళైందమ్మా మారు మనసు పొందానంటే ఏం చెబుతాం? నేను పదేళ్ల సీనియర్ అని చెబుతామా? మారు మనసు అనేది అనుక్షణము పొందుతూ ఉండాలి క్రైస్తవులు. ఈ ఈ నిలబడే అనుభవము నీ రక్షణను, మారు మనసును, నీ బాప్తీసపు అనుభవాన్ని చూపిస్తుంది. హల్లెలూయా. అంటే నీ అనుభవము క్రీస్తులో ఎంతగా లోతుకుంది. ఈరోజు ఏమని బోధిస్తామంటే, లేదా ఏమని చెప్తూ ఉంటామంటే, యేసయ్య నాకు చాలా సహాయం చేశాడు, ఒకప్పుడు నాకు అది లేదు ఇది లేదు అన్నీ నాకైనా ఇచ్చేసాడు ఇచ్చేసాడు ఇచ్చే ఇవ్వడం మంచిదే, అది భౌతికమైన ఆశీర్వాదము మంచిది.
ఇచ్చాడు.
దానికంటే శ్రేష్టమైన ఆశీర్వాదము దేవునిలో నువ్వు ఎలాంటి లోతైన అనుభవం కలిగి ఉన్నావు. నీ అనుభవం దేవునితో ఎలా ఉంది?
ఈరోజు ప్రారంభం నుంచి ముగించేలోపు ఒక్కసారైనా దేవునితో మాట్లాడిన అనుభవం ఉందా? ఒకసారైనా దేవుడు మనతో మాట్లాడుతున్నాడా? దేవుడు ఎలా మాట్లాడతాడు?
వాక్యం ద్వారా,
వాక్యం ద్వారా,
మన ప్రార్థన విజ్ఞాపన ద్వారా
ప్రార్థన విజ్ఞాపన ద్వారా, దర్శనాల ద్వారా, సేవకుని వాక్యం ద్వారా, అంటే ఇలా లేకపోతే పక్కన వాళ్ళు ఎవరన్నా మాట్లాడుకుంటే ఆ మాటల ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడు.
మాట్లాడతాడు.
అంటే ఇప్పుడు ఈ మాట్లాడే అనుభవం మన జీవితాల్లో ఉందా? దేవుడు మాట్లాడే అనుభవం, దేవుడు మాట్లాడే అనుభవాలు మనకుంటే మనం క్రీస్తులో చక్కగా నిలవబడతాం. క్రీస్తు మాట్లాడకుండా మనమే మాట్లాడుతూ ఉంటే, మనం మన మాటలే వినపడుతూ ఉంటే దేవుని నామానికి మహిమ ఎక్కడ కలుగుతుంది? ఆయన మనలోకి వచ్చి ఎలా పని చేయటం ప్రారంభిస్తాడు? కాబట్టి చక్కగా నిలవబడడం నేర్చుకోవాలి క్రైస్తవ్యం అనేది. క్రైస్తవం అనేవాడు ఎలా ఉండాలా?
దేవునిలో నిలబడే
నిలవబడే అనుభవం, నిలవబడే అనుభవం, నిలవబడే అనుభవం మనకు అవసరం. రెండవ అనుభవం ఏం చెబుతున్నాడు అంటే చూడండి నాలుగో వచనంలో, ఆయన మరి వెయ్యి మూరలు కొలిచి నీళ్లు గుండా నన్ను నడిపింపగా నీళ్లు మోకాళ్ళు. నీళ్ళు ఎక్కడికి వచ్చినాయంట?
మోకాళ్ళు.
ఇప్పుడు క్రైస్తవంలో ఏం చెబుతున్నాడు? నిలవబడాలి ఒకటి, రెండోది మోకరించే అనుభవం కావాలి. ఏం కావాలన్నా మోకరిస్తే ఏమవుద్ది? మోకరిస్తే ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, నీ పరిస్థితి ఎలాంటిదైనా కావచ్చు, నువ్వు మోకరించగలిగితే దేవుడు తన కార్యం చేయగలడు. ఒకసారి ఫారెన్ ఒక ఫారినరు భక్త్ సింగ్ అయ్య గారి దగ్గరికి వచ్చారు. భక్త్ సింగ్ అయ్య గారి దగ్గరికి వచ్చినప్పుడు పొద్దున్నే లేచి ఆయన టీ తాగడానికి వెళ్ళారు. టీ తాగడానికి వెళ్ళగానే ఆ వాళ్ళు ఆ విశ్వాసులు టీ ఇచ్చారు. టీ తాగిన తర్వాత ఆయన అడిగాడంటే, టీకి ఎంత డబ్బులు కట్టాలన్నారు. టీకి ఫ్రీ అన్నాడండి. ఫ్రీ అన్న తర్వాత మధ్యాహ్నం భోజనం టిఫిన్ ఫ్రీ ఉన్నాయా? సాప తడిపే అనుభవాలు ఉన్నాయా? మోకరించి ఏడ్చే అనుభవం ఉందా? మోకరిస్తే దేవుడు అద్భుతములు చేయగలడు. యెహో రాజైన యెహోషాపాతు దేవుని మందిరములోనికి చేరి కష్టం వచ్చినప్పుడు తన ఇశ్రాయేలు యూదా ప్రజలందరినీ దేవుని మందిరంలో సమకూర్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు మూడు దేశాల ప్రజలు ఒకేసారి దండెత్తి వస్తే ఆ మూడు దేశాల ప్రజల మీదకి ఆయనే యుద్ధం చేసి వారి పక్షమున యుద్ధం చేసి వారికి విజయాన్ని ఇచ్చాడు దేవుడు కదా. హల్లెలూయా. అలాంటి ప్రార్థన అనుభవాలు ఉన్నాయా?
రోజంతా ప్రార్థన లేకుండానే గడిచిపోతుందా? రేపు లెక్క అడిగితే ఏం చెప్తావు? పాట పాడండి, కానుకలు పాట పాడండి. సమర్పణ చేయము. నీ దేహాన్ని దేవునికి అర్పించాలా? నీ దేహము దేవుని ఆలయం అని నువ్వు ఎరగవా? దాన్ని ఎవరు పాడు చేస్తారు? నేను వారిని పాడు చేస్తాను అన్నాడు. కాబట్టి నీ దేహాన్ని జాగ్రత్తగా కాపాడుకో. ఈ కరోనా వచ్చిన తర్వాత కరోనా వచ్చిన తర్వాత అనే కంటే సరే నన్ను ఏమనుకోబాకండి, మీ అంగన్వాడీ టీచర్స్ మీరు అందరూ ఉన్నారు. కరోనా వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత రోగాలు ఎక్కువైపోయినాయి మనుషులకి. కరోనా కంటే కరోనా వ్యాక్సిన్కి ఎక్కువ మంది చనిపోతున్నారు.
మరి జబ్బు లేని మందు వేసాం కదా
మనకేం కాదు, మనకేం కాదు, మన యేసయ్య ఉన్నాడు. ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడు చనిపోతామో తెలీదు. చనిపోయే లోపు నీ దేహము దేవునికి ఆలయముగా మార్చబడాలి. నువ్వు దేవునికి ఆలయముగా మార్చబడాలి. నువ్వు దేవునికి ఆలయంగా మార్చబడాలి. దేవుడు నీతో ఉండాలి. అర్థమవుతుందా నన్ను? అలా కాకుండా మనం చనిపోతే ఎక్కడికి వెళ్తాం?
నరకాగ్ని.
మనకు తెలిసి కూడా మన జీవితాలు సరిగ్గా ఉన్నాయా? ఉన్నాయా లేవా? ఒకసారి మనం మనం ఎవరు విమర్శించాలని కాదు, ఒక లేవనుకో ఈ ఉపవాస కూడిక ద్వారైనా నీ దేహం, నువ్విచ్చిన దేహం అయ్యా, నువ్విచ్చిన దేహం, దయచేసి దీన్ని జాగ్రత్త పరిచయ, పవిత్రపరిచయ, పరిశుద్ధంగా ఉంచయ్యా. అలా ఉండడానికి నేను ఇష్టపడుతున్నాను, నువ్వు నాకు సహాయం చెయ్యి అని ప్రార్థన చేయగలిగితే తొంభై తొమ్మిది అడుగులు దిగొచ్చి నీకు సహాయం చేసే దేవుడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అవసరం లేదా నీ దేహము దేవునికి ఆలయంగా మార్చబడాల్సిన అవసరం లేదా? రెండవది ఏంటి? నీ ధనాన్ని దేవునికి.
ధనం ధనం
మూడోది ఏంటిది?
సమయం
రోజుకి ఎన్ని గంటలు?
ఇరవై నాలుగు గంటలు.
ఎంత? దశ భాగాలు జ్యేష్ఠత్వం కోసం.
జ్యేష్ఠ
ఏశావు దేనికోసం అమ్ముకున్నాడు?
జ్యేష్ఠత్వం కోసం అమ్ముకున్నాడు.
చిక్కుడుకాయ కూర కోసం అమ్మేశాడు. కూర ఎంత ఉంటుంది? ఎంత ఇచ్చి ఉంటాడు? దా యాకోబు ఏశావుకి ఎంత ఇచ్చి ఉంటాడు?
ఏదో ఒక అర కేజీ కూర
ఒక అర కేజీ ఇచ్చాడంటారా? నేను అంటున్నాడు వండిన కూర అంత ఇచ్చేసి ఉంటాడు. ఎంత ఇచ్చేసి ఉంటాడు? జ్యేష్ఠత్వము ముందు, దేవుని అభిషేకము ముందు, దేవుని ఆత్మ ముందు ఏ కూర కాదు, ఏ వంట కాదు, ఏది పనికిరాదు. జ్యేష్ఠత్వం తల్లి గర్భంలో దేనికోసమైతే తన్నుకులాడాడో, దేనికోసమైతే పెనుగులాడాడో దాన్ని పొందే వరకు వదిలిపెట్టడు. ఎక్కడ మోసం? పేర్లో మోసం ఉంది, యాకోబులో మోసం లేదా? దేవుడు అన్నాడు, మా నీ గర్భంలో రెండు జనపదములు ఉన్నాయి, ఒకదానికంటే ఒకటి హెచ్చు అవుతుంది, పెద్దదవుతాయి.
హెచ్చగును
అయితే పెద్దవాడు చిన్నవాడికి ఏ ఇస్సాకు ఏమన్నాడు?
దాసుడగు.
నువ్వు వెళ్ళరా, నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఆశీర్వదిస్తే ఏమయ్యేది అప్పుడు?
అప్పుడు పెద్ద కొడుక్కి
దేవుని మాట కొట్టివేయబడేది. ఏమయ్యేది?
దేవుని మాట.
దేవుడి లోకములో ఉన్న వాటికంటే పరసంబంధమైనవి గొప్ప. ఈ లోకము గొప్పవే, మమ్మల్ని పంపించాం. ఏమన్నాడు? యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, అది గొప్పదే. దానికంటే శ్రేష్టమైనది నీ మోకాళ్ళ అనుభవంలో ప్రభువా నన్ను అభిషేకించయ్యా, నీ ఆత్మీయ వరాలతో నన్ను నింపు అని యేసయ్య దగ్గర మోకరించి అడగనే అడిగే అనుభవాలతో ఆయన దగ్గర నీకు ఏది కావాలో దాన్ని సంపాదించుకునే అనుభవం కావాలి. యాకోబులాగా రాత్రంతా పెనుగులాడా, నువ్వు ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను తండ్రి దగ్గరేమో ఏశావుని అన్నాడు, కానీ యేసయ్య దగ్గర నేను యాకోబునయ్యా, మోసగాన్నే.
హల్లెలూయా. విడిచిపెట్టనన్నాడు.
నేను ఎవరిని? మోసగాన్నే, కానీ నీ దగ్గర ఎలా తప్పుకుంటానయ్యా? హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఆయన క్షమించగలిగాడు. కాబట్టి నీ అనుభవం దేనిలో ఉండాలి? మోకరించే అనుభవం నీ పరిస్థితులను మార్చే అనుభవం కావాలి. మోకరించే అనుభవం పరిస్థితులు మార్చడం అంటే, చిన్న పూరింట్లో ఉన్నాను, శీలమంది, రెండు మోకాళ్ళు, మూడు మొలలోతు.
మోకాళ్ళు మోడల్.
నా వైపు చూడు నాన్న, మొలలోతు అనుభవాన్ని దేని సూచిస్తుంది? చదువుతారు ఒకసారి యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం చూడండి కదా. జీవజల నదులు పారడం అంటే నీ మాట ఎప్పుడు ఎలా ఉండాలి అంటే ఉప్పు వేసినట్టుగా కృపాసహితంగా ఉండాలి. హల్లెలూయా. మనం మాట్లాడుతూ ఉంటే నా వైపు చూడండి, నా వైపు చూడండి, నా వైపు చూడండి.
హల్లెలూయా.
దావీదు సౌలు ఇద్దరు మాట్లాడుకుంటుంటే దావీదు హృదయం, ఆ యోనాతాను హృదయం అట దావీదు హృదయంతో కలిసిపోయిందట కదా.
అవును.
అంటే ఇప్పుడు మనం మాట్లాడేటటువంటి మన కడుపులో నుంచి వచ్చే మాటలు ఎలా ఉండాలి అంటే జీవజల నదులుగా ఉండాలి. దీన్ని ఏ చూసి దీని దీనికి ఏంటంటే నీలో నుంచి, నీ కడుపులో నుంచి ప్రవచించే అనుభవాలు రావాలి. నీ కడుపు నుంచి ఏం రావాలి?
ప్రవచించ
నీ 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 గర్భంలో నుంచి అద్భుతమైనటువంటి మాటలు రావాలి. దేవుడు ఏది చెప్పమన్నాడో చెప్పే అనుభవంలోనికి రావాలి సంఘం. హల్లెలూయా.
హల్లెలూయా.
సంఘము క్రీస్తులో నిలవబడింది. రెండవది సంఘము ప్రార్థన చేసేది ఉంది. సంఘము మూడవది ప్రవచించేది ఉంది. సంఘం ఏం చేయాలట?
ప్రవచించాలి.
ప్రవచించడం నేర్చుకోవాలి. సంఘములో ఉన్నటువంటి ప్రతి విశ్వాసి కూడా ప్రవచించే అనుభవం. ప్రవచించేది ఎక్కడి నుంచి వస్తుంది?
జీవజలం
పరిశుద్ధాత్మ దేవుని దగ్గర నుంచి వస్తుంది. పరలోకము నుంచి ప్రవచించే అనుభవం నీకు వస్తే ఆ ప్రవచించే అనుభవాల్లో గుండా మన క్రైస్తవం నడవాలి.
హల్లెలూయా. ఏ అనుభవం కావాలి మనకి?
ప్రవచించే అనుభవం.
మన మాటలు ఇప్పుడు ఎలా ఉండాలి అంటే ఎదుటి గాయపరిచేటట్లుగా ఉండకూడదు. అందుకే బైబిల్లో మాట్లాడుతుంటాడు, మీలో ఎవరైనా బలహీనులు ఉంటే వాడిని బలపరచండి, ఊతమివ్వండి, ధైర్యం చెప్పండి అని చెబుతుంది బైబిల్. కాబట్టి నీ కడుపులో నుంచి ప్రవచించే అనుభవాలు ఎలాగో చెప్తాను వినండి. సునేమిరాలు కొడుకు చనిపోయాడు, ఇది దాటలేనంత నది కనపడింది. ఏమైపోయిందట అంటే ఇక్కడ దాకా వచ్చేసింది, ఇక్కడ నుంచి పైకి వచ్చేసింది నది.
ఈదలేనంతగా వచ్చింది.
అమ్మా
ఈదలేనంతగా ఎక్కువైపోయింది.
ఏమైపోయింది? ఏమైపోయిందంట?
ఈదలేనంతగా మునిగిపోతాం.
ఎక్కువైపోతే ఏమవుద్ది? మునిగిపోతాం. నీళ్లు ఎక్కువగా వచ్చేసినాయి రా, మునిగిపోయేంత వచ్చినాయి.
ఈదిపోతాం.
ఏం చేస్తాం?
ఈది
ఈతేస్తాం. ఈతేస్తే ఏం జరుగుద్ది?
ఈతేస్తే ముందుకెళ్తాం.
ఇంకా నేను చెప్తాను వినండి, నా వైపు చూడండి.
అవతలకి వెళ్తాం.
ఎప్పుడైతే నీళ్లు ఎక్కువైనాయో ఇప్పుడు దాకా నడిచిన అనుభవం పైకి తేలే అనుభవం. అర్థమవుతుందా?
ఈదుతూ పైకి పైకి
నేలకి మనకి ఉన్న సంబంధం ఏమైపోయింది?
పైకి
తగ్గిపోయింది. అంటే లోకానికి మనకున్న సంబంధం తగ్గిపోయింది. నీళ్లు దేనికి సాదృశ్యం? పరిశుద్ధాత్మక సాదృశ్యం. నీ ఈది అనుభవం పరిశుద్ధాత్మలో ఆనందించే అనుభవం. ఈది అనుభవం చెప్పరేంటారా? నీరసంగా ఉందా? హల్లెలూయా. తగ్గిపోయింది లోకంతో సంబంధం. నీ స్నేహితులు, ఒకప్పుడు పది మంది స్నేహితులు ఉన్నారేమో, నువ్వు పరిశుద్ధాత్మతో ఉన్నప్పుడు నీతో ఒక్కడ కూడా లేకపోవచ్చు, నీతో ఇప్పుడు ఆయన ఉంటాడు.
ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉంటారు.
ఆయనతో ఇదే అనుభవంలోనికి నువ్వు వెళ్తావు. పరిశుద్ధాత్మ మన మీదకి వస్తే ఏమవుతుంది?
అభిషేకించబడతారు,
శక్తివంతులు అవుతాం. పరిశుద్ధాత్మ మన మీద, అపోస్తుల కార్యాలు ఒకటి ఎనిమిది, ఇంటికి వెళ్ళి చదవండి. ఒకటి ఎనిమిదిలో ఏముంది? ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తివంతులు.
శక్తి పొందుదురు.
దేని మీద శక్తి పొందుతాం?
సైతానుల మీద,
ఆ సాతాను మీద,
లోకాశల మీద,
పాపం మీద, శాపం మీద, మరణం మీద, ధర్మశాస్త్రం మీద, నీ మీద కూడా నీకు అధికారం వస్తుంది.
కీడుల మీద,
హల్లెలూయా. అంటే వీటన్నిటి మీద మనం ఏం పొందుతాం?
హల్లెలూయా. శక్తి పొందుకుంటారు.
శక్తి. ఇప్పటి వరకు శక్తిహీనంగా ఉన్నామేమో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మలో ఇది అనుభవం మనకు వస్తుందో, నన్ను నా వైపు చూడాలన్నా, ఎప్పుడైతే ఇది అనుభవంలో మనకుంటామో ఈ లోకంతో ఈ వ్యక్తులతో ఉన్న సంబంధం తెగిపోతుంది. ఈ లోకంలో ఉన్న సంబంధం కావాలా, వ్యక్తులతో ఉన్న సంబంధం కావాలా? ఏది కావాలి?
దేవునితో
ఉన్న టైం అంతా పోయిన తర్వాత, ఉన్న టైం అంతా మోకరించే శక్తి పోయిన తర్వాత నువ్వు మోకరించాలని ఏడ్చినా ఏశావు అంటున్నాడు తండ్రి దగ్గరికి వచ్చి, నానా ఒక్క దీవెనైనా మిగలలేదా?
పోయిన తర్వాత ఏమి చేయలేం, మోకరించలేదు.
అది చదువుతుంటే నాకు చాలా ఏడుపు వస్తుంది. నేను ఒక్క దీవెనైనా మిగలలేదా? మిగలలేదా? ఎందుకు మిగలేదు? ఉండే జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నావురా. నీ తమ్ముడు మోసం చేసి తీసుకు మోసం చేసి తీసుకుపోయాడు. ముందు జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నావు, అందుకే దేవుడు నిన్ను వదిలివేశాడు. ఆ సంగతి తెలియక ఏడుస్తున్నాడు. ఒక్క దీవెనైనా మిగలేదు. లేదు లేదు, నీ తమ్ముడికి పనివాడిగా మిగిలిపోయాడు.
శాపములే మిగిలింది.
మిగిలిపోతావా? అలా దీవెనగా మిగులుతావా? పరిశుద్ధాత్మలో ఈదే అనుభవంలోకి మనం ఉండాలి. పరిశుద్ధాత్మతో పయనించే అనుభవం ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని మనం కోరాలి. నువ్వెక్కడికి వెళ్తే అక్కడికి దేవుడు నీకు తోడుగా వస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే మనం ఏమంటామంటే ఒక మాట చెప్తాను, నిప్పుకి ఏం పడుతుందంట? చదలు పడతాయి కదా, మనకు సామెత తెలుసు కదా. ఏక హల్లెలూయా.
దేవుని
నా వైపు చూడండి. సముద్రము సంఘానికి సాదృశ్యమైతే సంఘములో ఉన్న సేవకుడు కానీ, సంఘ పెద్దలు కానీ, సంఘ విశ్వాసి కానీ ఈ నాలుగు అనుభవాలు గుండా వెళ్తే నువ్వెక్కడ అడుగు పెడతావో అక్కడ ఉప్పు నీరు గుండా చెడిపోయిన ప్రతి వ్యక్తి మంచి వ్యక్తిగా మార్చబడతాడు.
హల్లెలూయా.
అర్థమవుతుందా? హల్లెలూయా. నువ్వు ఎక్కడ అడుగు పెడతావో అక్కడ ప్రతి వ్యక్తి మంచి వ్యక్తిగా మార్చబడతాడు. ఈ నాలుగు అనుభవాలు కూడా నువ్వు నడవాలి. అప్పుడు నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆ వ్యక్తులు ఎలాంటి వ్యక్తి అయినా సరే, ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయినా సరే నీ కింద నీతో సహవాసం చేయడానికి ఇష్టం.
మార్చుకో
చెడిపోయిన వాడు కూడా మంచి వ్యక్తిగా మార్చబడతాడు. ఒక సేవకుడు దేవుని ఈ నాలుగు అనుభవాలకు వెళ్తే సంఘము బాగుపడుతుంది. సంఘ పెద్ద ఈ నాలుగు అనుభవాలు కూడా వెళ్తే సంఘము బాగుపడుతుంది, గ్రామం బాగుపడుతుంది. నువ్వు ఒక విశ్వాసి ఈ నాలుగు అనుభవాల గుండా వెళ్తే నీ గ్రామమే రక్షించబడుతుంది నీ ద్వారా. పడదా? నీ ఒక్కడి ద్వారా వద్దా వద్దా?
పడుతుంది.
సమరయ స్త్రీ పరిగెత్తుకొచ్చింది, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడిని చూపిస్తారండి అని ఆ సుఖారం గ్రామం అంతా పరిగెట్టి పరిగెట్టి, ఓ నేను మెస్సయ్యను కనుగొన్నాను అని ఒక్కటి సాక్ష్యం చెప్తే నీ ఊరు ఊరు దేవుని కోసం సంపాదిస్తా. మాట చెప్తాను, ఏమనుకోకండి.
ఈ నీళ్లు ఎక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచి నీళ్ళగును గనుక చేపలు బహు విస్తారమగును.
ఆ, ఆ, ఉమ్. ఇక్కడ చెప్పేటటువంటి సముద్రపు నీళ్ళైనా జలచరములైనా చెప్పేటటువంటి విస్తారంగా చేపలైనా దేనికి సాదృశ్యం అంటే సంఘానికి సాదృశ్యం. హల్లెలూయా. కాబట్టి ఆ సంఘములో దేవుని బిడలుగా మనం ఈ నాలుగు అనుభవాలు వెళ్తే మనం ఆశీర్వదించబడతాం. మనం వెళ్ళు ప్రతి స్థలంలో అనేక మంది బ్రతుకుతారు. ఒక వ్యక్తిని అన్నాను, ఏ బావగారు చర్చికి రావచ్చుగా, ఏందే ఇంటికంటే తిరుగుతూ అన్నాడు. ఊబులను ఉప్పు గలవై ఉండి బాగు చేయక ఉందా.
బా-
ఇన్ని అనుభవాలు నేర్పుతున్నప్పటికీ కొన్ని జీవితాలంటే బురద పోవట్లేదంట. అర్థమవుతుందండి? అది ఇంత చెప్పినా, ఇంత బోధించినా, ఎంతమంది సేవకులు మాట్లాడినా, ఎంత వాక్యం అందినా ఏమవట్లేదంటే ఈ సముద్రంలో నీరు ఏమంటాడు, బురద పోవట్లేదు, ఉప్పు పోవట్లేదు.
బాగుపడ
బురద పోవట్లేదు, ఉప్పు పోవట్లేదు, బాగుపడటం లేదు.
బాగుపడ
ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు హఠాత్తుగా
లోబడని మరణం.
ఉరి వచ్చును, లేకపోతే అతని మీదకి తీర్పు వస్తుంది. ఈ నది క్రీస్తుకు సాదృశ్యమైతే ఈ నాలుగు అనుభవాలు కలిగి ఆ క్రీస్తు లేకపోతే ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క అంచున నువ్వు నాటబడితే, హల్లెలూయా, వాటి పక్కన నువ్వు రాల్చబడితే నెల నెల కాపు కాస్తావు.
హల్లెలూయా.
నీ కాయలు ఆహారముకు శ్రేష్టం, నీ ఫలాలు అనేకులకు ఉపయోగం, నీ ప్రార్థన అనేకులకు స్వస్థత కారణం.
హల్లెలూయా.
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 అద్భుతమైన దేవుడు యెహెజ్కేలు ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు.
హల్లెలూయా.
శీలమండలంలో అనుభవంలో ఉన్నావా?
మోకాళ్ళు తనుభవం
మోకాళ్ళతో, మొనలోతు,
ఈతల వరకు, ఈదే వరకు.
ఈదే అనుభవం, పరిశుద్ధాత్మలో ఆనందించే అనుభవంలో ఉన్నావా? ఎలా ఉన్నావు? బురదతో ఉన్నావా? ఏరా బురదలో ఉన్నామా? ఉప్పుగా ఉన్నామా? ఫలించడానికి సిద్ధంగా ఉన్నామా? ఈ రాత్రి పరిశీలన చేసుకోండి. ఈ నాలుగు అనుభవాలు మనలో ఉన్నాయా? మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
హల్లెలూయా. హల్లెలూయా.
నన్ను ఏమనుకోకుండా మైక్ కట్ చేయండి. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.